హలో అందరికీ, మా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ క్లీన్ చేసుకొని ఇలా ఉప్పు, పసుపు, కారం అన్నిటినీ వేసుకొని బాగా ఇలా ఉడికించుకోవాలి. 10 నుంచి 20 నిమిషాల వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ని పక్కన తీసుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని కరివేపాకు వేసుకొని రెండింటిని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు బాగా వేగాక అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ అల్లం పేస్ట్ బాగా వేగాక టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలని బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కారం, పసుపు పొడి, ధనియాల పొడి అన్నిటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత అన్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా మసాలాలన్నీ వేగనివ్వాలి. అన్నీ బాగా వేగిన తర్వాత గరం మసాలా యాడ్ చేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత బాగా ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి బాగా చల్లుకోవాలి. కొత్తిమీర, మిరియాల పొడి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి.
5 మినిట్స్ బాగా వేగిన తర్వాత నిమ్మరసం అనేది మనం యాడ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి చికెన్ ఫ్రై ready. Please subscribe.